టుడే మార్నింగ్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మద్దూర్ బాయ్స్ హై స్కూల్, మద్దూర్ స్కూల్లో ఇక్కడ ఈ భోజన సౌకర్యం కానీ టిఫిన్ సౌకర్యం కానీ ఎలా ఉంది ఏందని తెలుసుకోవడమే మా ఉద్దేశం. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ దగ్గర, సార్ వాళ్ళ దగ్గర కూడా తెలుసుకుందాం. మనం చూడనీకి కూడా ప్రత్యేకంగా సూపర్ ఫుడ్ కనిపిస్తుంది, హైలైట్ ఫుడ్ ఉంది ఇక్కడ. ఒకసారి చూడండి, ఇక్కడ సార్ వాళ్ళు కూడా చాలా మంచిగానే చూసుకుంటున్నారు విద్యార్థులని. స్టడీ అవర్ కూడా తొందరగానే పెడుతున్నారు ఇక్కడ. కాకపోతే ఫుడ్ విషయంలో కూడా చాలా పర్ఫెక్ట్ ఉంది. బయట టిఫిన్ సెంటర్ల కన్నా ఇక్కడ చాలా పర్ఫెక్ట్ అనిపిస్తుంది మనకు చూడనీకే కూడా. ఒకసారి విద్యార్థుల దగ్గర కూడా మాట్లాడి తెలుసుకుంటాం సార్. ఇక్కడ ఉన్న విద్యార్థుల దగ్గర కూడా మాట్లాడి ఎట్లుంది ఏందని కూడా తెలుసుకుంటాం సార్. ఒకసారి మీ పర్మిషన్ తీసుకొని మాట్లాడతాం సార్. ఇక్కడ ఎట్లుంది ఏం కథ సార్ తెలుసుకుందామని ఇక్కడికి వచ్చేసినాం. ఇడ్లీ చూపెట్టాను. ఒకసారి విద్యార్థుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి తెలుసుకుంటాం సార్. ఆన్ చేసినాం. ఈరోజు ఇక్కడ ఉన్న విద్యార్థుల దగ్గర, సార్ వాళ్ళ దగ్గర తెలుసుకోవడానికే మన ఉద్దేశం కాబట్టి ఈరోజు మార్నింగ్ ఇక్కడికి వచ్చేసినాం. బ్రేక్ఫాస్ట్ గురించి ఇక్కడ ప్రత్యేకంగా ఉన్న విద్యార్థుల దగ్గర తెలుసుకుందాం,
గుడ్ మార్నింగ్ అండి. నేను Mahesh, tenth class A section చదువుతున్న, English medium, Z P H S boys Maddur. Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి కొడంగల్ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యుయెన్సీకి రావడం మాకు చాలా గర్వకారణం. ఎందుకంటే అల్పాహార భోజనం పెడుతున్న శ్రీరామ హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ ద్వారా మేము చాలా మంచిగా ఉన్నామండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చాలా మంచిగా ఉంటుంది డైలీ మాకు. ఇంకా అలాగే మా సార్ వాళ్ళు గవర్నమెంట్ కూడా మాకు బాగా ప్రొవైడ్ చేస్తుంది. అలాగే మేము తొందరగా టెన్త్ క్లాస్ క్లాస్కి రావడానికి చాలా లేట్ అవుతున్నాను. ఇంతకుముందు ఇబ్బంది పడుతున్నారు అన్న వాళ్ళు, మేము కూడా అయినా సరే. ఇప్పుడు అల్పాహార భోజనం రావడం వల్ల మేము ఇక్కడ తొందరగా వచ్చి ఇప్పుడు తిని మంచి క్లాసెస్ వింటున్నాం. ఇంకా మా స్కూల్లో పీటీలు కానీ అందరు కానీ భోజనం మాకు అందిస్తున్నారండి. ఇంకా శ్రీ హరేరామ హరేకృష్ణ ఫౌండేషన్ వచ్చినందుకు చాలా thanks. And అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి మా తరపు నుంచి.
మాట్లాడి తెలుసుకుందామని మా ఉద్దేశం. ఇంకొక
నువ్వు జర్ర మార్చి చెప్పు, కొద్దిగా మార్చి చెప్పు.
ఇక్కడ ఇంకొక విద్యార్థి దగ్గర కూడా మాట్లాడి తెలుసుకోవడమే మన ఉద్దేశం కాబట్టి చెప్పండి ఇప్పుడు.
నా పేరు జి మణికంఠ రెడ్డి అండి. నేను tenth class English medium B section చదువుతున్నాను. ఈ CM రేవంత్ రెడ్డి గారు హరే రామ హరే ఫౌండేషన్ జరుపుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. మేము టెన్త్ క్లాస్ ఉన్నందుకు డైలీ మార్నింగ్ రావాలని ఇబ్బంది అవుతుందండి టిఫిన్ చేయడానికి.
అవును.
ఇక్కడ డైలీ టిఫిన్ పెడుతున్నారు, చాలా బాగుంటుంది. డైలీ స్పెషల్ వెరైటీగా పెడుతున్నారు, చాలా బాగుందండి. CM రేవంత్ రెడ్డి గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
Okay, ఇక్కడ ఉన్న విద్యార్థుల దగ్గర ఇంకా మరి విషయాలు తెలుసుకోవడానికి మన ఉద్దేశం కాబట్టి ఒకసారి చెప్పండి అమ్మా, ఎలా ఉంది ఏంది ఇక్కడ బ్రేక్ఫాస్ట్?
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ అల్పాహారం ఇవ్వడం వలన మేము ప్రేయర్కి తొందరగా అటె అటెండ్ అవుతున్నాం. ఫస్ట్ తినకుండా రావడం వల్ల క్లాసులు కూడా సరిగ్గా వినేవాళ్ళం కాదు. దృష్టి అంతా ఆకలి పైన ఉండేది. ఇప్పుడు తిని క్లాసులు వినడం వల్ల శ్రద్ధగా వింటున్నాం. ప్రేయర్కి కూడా టైంకి అటెండ్ అవుతున్నాం. వేరే వా వేరే ఊరు వాళ్ళు కూడా తొందరగా వచ్చి ఇక్కడ తిని ప్రేయర్కి అటెండ్ అవుతున్నారు. అంతే సార్.
బాగుందామా ఇక్కడ బ్రేక్ఫాస్ట్?
బాగుంది సార్.
రేవంత్ రెడ్డి సార్కి మరియు సౌజన్యానికి ధన్యవాదాలు.
ఎవరు? అందరూ హరే కృష్ణ ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సీఎం రేవంత్
సి మరియు సీఎం గారికి.
వాళ్ళ
సరే, స్టార్ట్ చేసిన సరే, చెప్పు చెప్పమ్మా.
ఫస్ట్ హరే రామ హరే హరే కృష్ణ ఫౌండేషన్కి thank you. ఈ ఈ అంశం తీసుకొచ్చేందుకు వేరే ఊరు వాళ్ళకు చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు స్కూల్ కోసమని ఉదయం రా వస్తారు, ఇక్కడ తిన తినకుండా వస్తారు కాబట్టి వాళ్ళ బ్రెయిన్ మొత్తం ఆకలి పైన ఉంటుంది. ఇక్కడికి వచ్చి తినడం వల్ల మంచిగా క్లాసెస్ వింటారు. ఇంకా ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం మేము ఉదయం వస్తాం, ప్రేయర్కి అటెండ్ అవుతాం. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది.
Studying tenth class. Hare Rama Hare Krishna వాళ్ళకు ముందుగా thank you చెప్పాలి. ఎందుకంటే ఇక్కడున్న ఫుడ్ బాగుంది, పెట్టే వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటున్నారు. ఇంకా చెప్పాలంటే వేరే ఊరు వాళ్ళకు కూడా ముందు తినకుండా వచ్చేవాళ్ళు, ఇప్పుడు తినకుండా రాకపోయినా కూడా ఇప్పుడు ఇక్కడ తినడం వల్ల వాళ్ళకు చదువు మంచిగా బ్రెయిన్కి ఎక్కుతుంది. ఇక ఆకలి పైన శ్రద్ధ కూడా కొంచెం తగ్గుతుంది అనుకోండి. తినడం వల్ల లాభం వస్తుంది. ఇక్కడ పెడుతున్నందుకు thank you, ధన్యవాదములు.
CM రేవంత్ రెడ్డి గారు.
గుడ్ మార్నింగ్ అండి. మనము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చేపట్టినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి కొడంగల్ నియోజకవర్గంలో హరే రామ హరే కృష్ణ వారి ఫౌండేషన్ వారి ఆధ్వర్యం లోపల ప్రతి గవర్నమెంట్ పాఠశాలలకు అల్పాహార భోజనం అందించడం వల్ల విద్యార్థుల యొక్క హాజరు శాతము పెరుగుతుంది. అదేవిధంగా చాలామంది మా మద్దూరు జడ్పిహెచ్ఎస్ బాయ్స్ పాఠశాలలో దాదాపుగా ముప్పై నాలుగు గ్రామాల నుండి విద్యార్థులు వస్తున్నారు. వారందరికీ కూడా ఈ అల్పాహార భోజనం వల్ల ఎంతో సహాయాన్ని అందిస్తుంది. ఎందుకంటే ప్రతి విద్యార్థి కూడా వేరే ఊరు నుండి రావడం వల్ల అల్పాహార భోజనం చేయకుండా ఇక్కడ పాఠశాలకు వచ్చేవారు. ఇక సమయానికి కూడా పాఠ ప్రార్థనకు రావడం రాకుండా ఉండేవారు. ఈ యొక్క హరే రామ హరే కృష్ణ వారి యొక్క అల్పాహార భోజనం అందించడం వల్ల ఆ ఇక్కడ హాజరు శాతం పెరిగింది. అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేసి క్లాసులు కూడా మంచిగా వినడం వలన వారి యొక్క హాజరు శాతము మరియు విద్యార్థుల యొక్క చదువు కూడా పై పైన ఇంకా బాగా అభివృద్ధి చెందుతుందని మేము ఆశిస్తున్నాము. ఈ యొక్క ఫౌండేషన్కి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి మా పాఠశాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. Thank you.
మా పాఠశాల ప్రభుత్వ పాఠశాలలంటే బీద విద్యార్థులు చదివే పాఠశాలలు. ఈ పాఠశాలల పైన మన రాష్ట్ర ప్రభుత్వం హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వారి సహకారంతో మనకు ఈ పైలట్ ప్రాజెక్టు కింద కొడంగల్ నియోజకవర్గాన్ని ఎంచుకోవడం నేను ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన బీద పి- విద్యార్థులు చ- తినకుండా పాఠశాలలకు హాజరు హాజరవుతుంటారు. వారి కష్ట సుఖాలను తెలుసుకొని మన ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం ఎంతో అభినందనీయం. ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్ర ప్రవేశపెడితే ఇంకా బాగుంటుందని నా ఆలోచన. ఈ పథకం వల్ల విద్యార్థులు చాలా ఉత్సుకతతో వాళ్ళు చదువుకోవడం జరుగుతుంది. ఈ బీద పరిస్థితుల నుండి విద్యార్థులు మంచి ఉన్నత స్థానానికి ఎదగడానికి ఇది ఒక దోహదపడుతుందని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదములు. ముఖ్య ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you.
Thank you sir. మన ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మన మేడం దగ్గర కూడా మాట్లాడి తెలుసుకోవడమే మన ఉద్దేశం కాబట్టి ఇప్పుడే మేడం గారి దగ్గర మాట్లాడిస్తున్నాం.
నమస్కారం. నేను జెడ్పిహెచ్ఎస్ మద్దూరు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలుగా వర్క్ చేస్తున్నాను. ఈ యొక్క సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అనేటటువంటిది మన కొడంగల్ నియోజకవర్గంలో ఈ డిసెంబర్ ట్వంటీ త్రీ నుండి మా యొక్క మద్దూరు స్కూల్కి రావడం జరిగింది. ఇప్పటికైతే చాలా బాగున్నాయి టిఫిన్స్. బ్రేక్ఫాస్ట్ ఉండడం వల్ల విద్యార్థులంతా కూడా చాలా మనకు ఫీడింగ్ స్కూల్స్ చాలా ఉన్నాయి. దాదాపు ఇరవై ముప్పై స్కూ విలేజెస్ నుండి మన స్కూల్కి విద్యార్థులు వస్తున్నారు. మరి వాళ్ళందరూ కూడా మార్నింగ్ బస్సులో నుండి టిఫిన్ చేయకుండా రావడం అనేది జరుగుతూ ఉండే. ప్రస్తుతము విద్యార్థులందరూ కూడా స్కూల్లోనే టిఫిన్ అనేది అందుతుంది కాబట్టి ఇక్కడ అటెండెన్స్ అనేటటువంటిది కూడా పెరిగింది. ఈ యొక్క స్కీమ్ అనేటటువంటిది పేద విద్యార్థులకు, రూరల్ ఏరియాలో ఉన్నటువంటి విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేకపోవడం వలన క్లాస్ లోపల కూడా యాక్టివ్గా ఉండలేకపోవడము, ఆకలితో ఉండడం అనేటటువంటిది జరగకుండా వాళ్ళకు మంచి పోషకాహారం అనేటటువంటిది ఈ యొక్క స్కీమ్ ద్వారా అందుతుంది. కాబట్టి ఈ యొక్క నియోజకవర్గానికి ఈ యొక్క స్కీమ్ను అందించినటువంటి మరి ప్రత్యేక అధికారులు కానివ్వండి, ముఖ్యమంత్రి గారికి, హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ గారికి పాఠశాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు అనేది తెలుపుతున్నాం. Thank you.
Thank you madam, ఇంతసేపు మాకు టైం ఇచ్చి విద్యార్థులకు మాకు పర్మిషన్ ఇచ్చి మాట్లాడిపించినందుకు. ఇప్పుడు మన రఘు సార్ గారు కూడా
ఒక నిమిషం సారు, మిడ్ డే మీల్స్.
ఇక్కడ ఉన్న మన రఘు సార్ గారు పాఠశాల మధ్యాహ్నం భోజన ఇన్ఛార్జ్, మన సార్ దగ్గర కూడా మాట్లాడి తెలుసుకుందాం.
నమస్కారములు. ఈ కొడంగల్ కాన్స్టిట్యున్సీలో కూడా రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు మరి సీఎంగా రావడం జరిగింది. ఆయన మూలంగా హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ ద్వారా మనకు పౌష్టికాహారం అందించడం జరుగుతుంది. దానివల్ల పిల్లలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలుస్తుంది. మా యొక్క స్కూలు ఎంతో చాలా ఫీడింగ్ స్కూల్స్ ఉన్నాయి. మరి దాని మూలంగా పిల్లలకు ఎంతో శారీరకంగా మరి మానసికంగా అభివృద్ధి చెందడానికి ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేస్తూ వస్తున్నాను.
Okay, thank you sir.
గతంలో నేను చూసినప్పుడు చాలామంది విద్యార్థులు ప్రేయర్లో నిలబడ్డప్పుడు కళ్ళు తిరిగి పడిపోయారండి. పాపం మాకు చూస్తే చాలా జాలి అనిపించింది. పాపం ఉదయం విద్యార్థులు అడిగితే ఉదయం మా ఇంట్లో ఏమీ వండలేదు సార్, ఉపవాసం వచ్చినాము, తినలేదు సార్, ఇంకా వంట కాలేదని చెప్పి పిల్లలు ఇక్కడ ఏడుస్తున్నారు అన్నట్టు. అరే పిల్లలకి ఏ విధంగా అయితే ఉదయం ఈ టిఫిన్ ఎలా సమకూరుతుంది అనే ఆలోచన మా స్టాఫ్ మొత్తం కూడా ఆలోచన చేసింది. కానీ సీఎం సీఎం బ్రేక్ఫాస్ట్ అనే స్కీము మన పాఠశాలలో అమలు చేసింటే బాగుంటుండే అనే ఆలోచన మా అందరి లోపల వచ్చింది. కరెక్ట్గా మేము అనుకున్న విధంగానే మన ముఖ్యమంత్రి గారు గారు కూడా ఈ పాఠశాల మా తన కాన్స్టిట్యున్సీని ఎన్నుకొని ఇక్కడ చదువుతున్నటువంటి చాలామంది పేద విద్యార్థులకు ఒక మామూలు మామూలు టిఫిన్సే కాకుండా పౌష్టికాహారంతో కూడినటువంటి అల్పాహారాన్ని ఇక్కడ అందిస్తున్నారు. చా బయట కాదు, ఇంట్లో కూడా ఇటువంటి హైజీన్ ఫుడ్, తర్వాత ఇటువంటి క్వాలిటీ ఫుడ్ దొరకదు. అంత మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్నటువంటి హరే రామ హరే కృష్ణ సంస్థకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
Thank you sir. Madam రండి సార్, ఇప్పుడు సార్ దగ్గర మాట్లాడి తెలుసుకోండి.
చెప్పండి, మీరు ఏ విషయం అడగదలుచుకున్నారు చెప్పండి.
ఇక్కడ ఫుడ్ అదే బ్రేక్ఫాస్ట్ గురించి మా ఎర్లీ మార్నింగ్ పెడుతున్నారు కదా, దాని గురించి ఎట్లుంది ఎట్లా అని తెలుసుకోవడమే మా ఉద్దేశం సార్.
అవును, ఇక్కడ విద్యార్థులకు బ్రేక్ఫాస్ట్ పెట్టడం వలన దూర ప్రాంతాల నుండి వచ్చేటటువంటి విద్యార్థులు ఏదైతే పాఠశాలకు చదవడానికి వస్తున్నారో వాళ్ళకు చాలా మంచి.
సరే కదా.